Hi hello, welcome back to our channel Sneha sweet home. ఈరోజు వచ్చేసి తోటకూర వేపుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఒకే హాఫ్ ఆఫ్ స్పూన్స్ తీసుకొని వేయించుకోవాలి. ఇందులో 7 నుంచి 8 ఎండుమిర్చిని తీసుకొని వేయించుకోవాలి. ఒక వెల్లుల్లిపాయని తీసి బాగా దంచుకొని వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకును వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా వేగిపోయిన తర్వాత నేను వచ్చేసి పెద్ద కట్టలు 2 తోటకూర కట్టలు తీసుకొని బాగా కడుక్కొని 3-4 టైమ్స్ కడగండి. కడిగిన తర్వాత కట్ చేసుకొని ఇలా కడాయిలో వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోతుంది. బాగా వేగిపోయిన తర్వాత ఇందులో వచ్చేసి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10 నిమిషాల వరకు మూత పెట్టి వదిలేస్తే వాటర్ అంతా చూసారా ఎలా వస్తుందో, అలా వాటర్ అంతా మగ్గిపోయినంత వరకు అలా మగ్గించుకోవాలి. చూసారా, కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నా యొక్క వీడియో అప్డేట్స్ అన్నీ మీ వరకు వస్తాయి. Thanks for watching. Don't forget to subscribe.